ఓం నమః శివాయ. తెలంగాణలోని ప్రసిద్ధ శైవ క్షేత్రములలో ఒకటిగా బాసిల్లుతోంది నల్గొండ జిల్లాలోని శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి వారి ఆలయము. పరమశివుడి యొక్క మహత్యంతో విరాజిల్లుతున్న క్షేత్రం చెరువుగట్టుగా శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. పరమ పవిత్ర క్షేత్రంగా భక్తుల నుంచి నీరాజనాలు అందుకుంటుంది. లోక కళ్యాణార్థం పరశురాముడు నూట ఎనిమిది క్షేత్రాల్లో స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగాలలో ఇది చివరిదిగా ప్రతీతి. మహిమాన్విత క్షేత్రంగా వర్ధిల్లుతున్న క్షేత్రము. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండల కేంద్రానికి ఆరు కిలోమీటర్ల దూరంలోని చెరువుగట్టు గ్రామంలో శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయం వెలసింది. వాస్తవానికి ఈ చెరువుగట్టు గతంలో ఎల్లారెడ్డిగూడెం గ్రామ ఆవాస ప్రాంతంగా ఉండేది. దీనికి తూర్పున చెరువు, దాని గట్టున పార్వతీ సమేత మల్లికార్జున స్వామి దేవాలయం ఉంది. ఆ ఆలయానికి పశ్చిమాన గల కొండపై శ్రీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయం వెలసింది. ఇది భక్తులను విశేషంగా ఆకర్షిస్తోంది. ఈ ప్రాంతం చెరువు గట్టున ఉండటంతో చెరువుగట్టుగా అవతరించింది. ఇక్కడి శివలింగంపై జడల మాదిరిగా రేఖలు ఉండటం ఈ లింగానికి పరశురాముడు ప్రతిష్ఠించాడని ప్రజల యొక్క నమ్మకం. కొండ దిగువన పార్వతీదేవి కొలువై ఉండటంతో పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానంగా ప్రసిద్ధికెక్కింది. యుగాల నాటి చరిత్ర ఉన్న ఈ దేవాలయము అతి పురాతనమైన ఆలయాలలో ఒకటిగా పేరుగాంచింది. లోక కళ్యాణార్థం పరశురాముడు నూట ఎనిమిది క్షేత్రాల్లో శివలింగాలను ప్రతిష్ఠించగా అందులో ఈ ఆలయంలోని శివలింగమే ఆఖరిదిగా చెబుతారు. పశ్చిమాభిముఖంతో శివుడు కొలువై ఉండటం ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. ఈ ప్రదేశంలో ఎంతో కాలం తపస్సు చేసిన శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో కోపగించుకున్నటువంటి పరశురాముడు తన గొడ్డలితో శివలింగం ఊర్ధ్వభాగంపై పరశువుతో ఒక దెబ్బ వేశాడని, ఆ తరువాతే శివుడు ప్రత్యక్షమై కలియుగాంతం వరకు తానిక్కడే ఉండి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటానని చెప్పాడని స్థల పురాణం చెబుతోంది. అయితే పరశురాముడు పరశువుతో కొట్టిన సమయంలోనే శివలింగం వెనుక భాగంలో జడలుగా లింగాకారం ఏర్పడిందని, అందుకే జడల రామలింగేశ్వర స్వామిగా ప్రసిద్ధికెక్కిందని ఇక్కడి ఆలయ పూజారులు చెబుతున్నారు. ఈ ఆలయంలో ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. కొండపై భాగాన మూడు గుండ్లుగా పిలువబడే రాతి బండలపై కొలువైన మరొక శివలింగం కూడా ఉంది. మూడు గుండ్లు ఎక్కితే కడగండ్లు తీరతాయని భక్తుల యొక్క విశ్వాసం. అందుకే గుండ్లపై ఉన్న స్వామివారిని తప్పనిసరిగా దర్శించుకుని క్షీరాభిషేకం చేస్తారు భక్తులు. రెండు బండల మధ్యన ఉన్న చిన్నపాటి సందులో నుంచి భక్తులు వెళ్లాల్సి ఉంటుంది. కల్మషం లేకుండా శివనామాన్ని జపిస్తూ వెళ్తే భారీకాయులు సైతం ఆ బండల మధ్య నుంచి బయటకి వస్తారని, దుర్బుద్ధితో వచ్చేవారు అందులోనే ఇరుక్కుపోతారని భక్తులు చెబుతారు. అయితే కాలక్రమంలో భక్తుల యొక్క విజ్ఞప్తి మేరకు ప్రత్యామ్నాయంగా ఇనుప మెట్లను ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాంగణంలో వెలిసిన స్వామివారి పాదాలకు కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. ఇక్కడి పాదుకలను తలపై పెట్టుకుని స్వామివారి పాదాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఎంతటి అనారోగ్యమైనా ఇట్టే మాయమవుతుందని భక్తులు బలంగా విశ్వసిస్తారు. ఈ క్షేత్రంలో ప్రతి అమావాస్య ముందు చతుర్దశి రోజున రుద్రహోమం చేయడం ఆనవాయితీగా వస్తుంది. అమావాస్య రోజున స్వామివారికి లక్ష పుష్పార్చన నిర్వహిస్తారు. అందుకే అమావాస్య రోజున ఈ ఆలయ ప్రాంగణంలో నిద్రిస్తే సర్వ పాపాలు దోషాలు తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసము. ఇక్కడ వైభవంగా జడల రామలింగేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. ముందు పర్వత వాహనంపై పార్వతీ పరమేశ్వరుల ఊరేగింపు ఘనంగా జరుగుతుంది. సాంప్రదాయ ప్రకారంగా వీరముష్టి వంశీయులు తొలి పూజలు నిర్వహిస్తే రైతులు భక్తి శ్రద్ధలతో అగ్నిగుండంలో ధాన్యాన్ని సమర్పిస్తారు. తెలుగు రాష్ట్రాలు సహా ఇతర ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తారు. ప్రత్యేకమైన రోజులలో భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ బ్రహ్మోత్సవాలలో భాగంగా చెరువుగట్టు క్షేత్రంలో అగ్నిగుండాలు నిర్వహిస్తారు. మనసారా స్వామిని కొలుస్తూ అగ్నిగుండంలో నడిస్తే సకల శుభాలు కలుగుతాయనేది భక్తుల యొక్క విశ్వాసము. నిప్పుల గుండంలో నడిచి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు భక్తులు. అగ్నిగుండంలో తాము పండించిన పంటను స్వామివారికి సమర్పిస్తారు రైతులు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే సమయాలలో కట్టుదిట్టమైన చర్యలను చేపడతారు ఆలయ అధికారులు మరియు పోలీసులు. ఎన్నో మహిమలతో శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవాలయము ప్రసిద్ధి చెందింది. ఎంతో గొప్ప పుణ్యక్షేత్రమైనటువంటి ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.